అక్కినేని ఫ్యామిలీకి ఊహించని ట్విస్ట్ ఇచ్చారు సమంత భర్త అయిన రాజ్ నిడిమోరు. పెళ్ళైన నెల కాకముందే నాగ చైతన్యను టార్గెట్ చేస్తున్నారని అర్థమవుతుంది. రీసెంట్గా డిసెంబర్ ఫస్ట్న సమంత రాజ్ నిడిమోర్లు ఒక్కటైన విషయం మనకు తెలిసిందే. పెళ్ళైన వెంటనే రాజ్ నిడిమోరు సమంతకి ఊహించని గిఫ్ట్ ఇచ్చారట. జూబ్లీ హిల్స్ లో పెద్ద బంగ్లా సమంత గిఫ్ట్ ఇచ్చారని తెలుస్తోంది. ఆ బంగ్లా నాగ చైతన్య అపార్ట్మెంట్ దగ్గరలోనే ఉండడం, ఆ గిఫ్ట్ కూడా సమంత యాక్సెప్ట్ చేయాలో లేదో అని కన్ఫ్యూజన్ లో పడిపోయిందని తెలుస్తోంది. ప్రస్తుతం అయితే సమంత రాజ్ నిడిమోరు ఇంట్లో ఫ్యామిలీతో కలిసి ఉంటుంది. త్వరలోనే ఈ మధ్య సమంత రాజ్ నిడిమోర్లు కట్టుకున్న ఇంటికి వెళ్లిపోతారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా నాగ చైతన్య శోభితల అపార్ట్మెంట్ దగ్గరలో రాజ్ నిడిమోరు సమంతకు బంగ్లా గిఫ్ట్ గా ఇవ్వడం ఏంటి అంటూ షాక్ అవుతున్నారు ఫ్యాన్స్ అంతా. సమంతకి ఈ దగ్గరలోనే తీసుకోవడం ఏంటి, నాగ చైతన్య శోభితలపై ప్రతీకారం తీర్చుకోవడానికేనా ఇదంతా చేస్తున్నారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఏదేమైనా సమంత బంగ్లా యాక్సెప్ట్ చేస్తుందో లేక వద్దనుకుంటుందో తెలియాల్సి ఉంది. ప్రజెంట్ అయితే సమంత రక్త బ్రహ్మాండ్ మా ఇంటి బంగారం షూటింగ్స్ లో చాలా బిజీగా గడుపుతోంది. పెళ్ళైన నాలుగు రోజులకే షూటింగ్ కూడా స్టార్ట్ చేస్తూ పూర్తి ఫోకస్ అంతా సినిమాలపైనే పెట్టింది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.